నమస్తే అండి, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి వార్ టూ ట్రైలర్ అయితే వచ్చేసింది, దానికి సంబంధించి రివ్యూ యాక్షన్ తీసుకొస్తున్నా. సో స్టార్టింగ్లో చూసుకుంటే మాత్రము చాలా బాగుంది భయ్. సో మన హృతిక్ రోషన్ గారిది నక్కతో పాటు నవ్వుతున్నట్టు ఏదైతే మనం మాస్ ఎక్స్పెక్ట్ చేస్తామో అదే ఇండి ఇచ్చిర్రు భయ్. ఇక్కడ మన ఎన్టీఆర్ని కూడా చూపిస్తారు. సో ఎన్టీఆర్ గారి డైలాగ్ డబ్బింగ్ నిజంగా ఎన్టీఆర్ డైలాగ్ డబ్బింగ్ అనిపిస్తుంది. సో హిందీ హిందీలో కూడా మంచి డబ్బింగ్ చేసినట్టు ఎన్టీఆర్ గారు. యాక్షన్ ప్యాక్ ఉంది భయ్. అటు హృతిక్ రోషన్కి ఇటు ఎన్టీఆర్కి కూడా ఇద్దరికి కూడా యాక్షన్ ప్యాక్డ్ సీన్స్ బాగున్నాయి. హృతిక్ రోషన్ గారు చూసుకుంటే మాత్రమే కొంచెం లవ్ ఎఫెక్షన్ అన్నట్టు చూపిస్తారు. కానీ ఎన్టీఆర్ది డైలాగ్ ఉంటుంది, అది ఏమంటారు యాజ్ ఎ టూల్ వెపన్ అనేసి అయితే డైలాగ్ వస్తుంది, ఆయుధం అవుతాను అనేసి డైలాగ్ వస్తుంది అన్నమాట. బాగుంటుంది. ఎన్టీఆర్కి అది సెట్ అయింది అనిపిస్తుంది. అంటే ట్విస్ట్ ఎక్కడ వస్తుంది, ఏంది ట్విస్ట్ అంటే పోయి టీజర్ వచ్చినప్పుడు నేను ఒకటే మాట్లాడినాను, ఇప్పుడు కూడా ఒకటే మాట్లాడాడు, నా ఫ్రెండ్ చెప్పిండు స్టోరీ ఇట్లుంటుందిరా అనేసి, అదే మీకు చెప్తున్నాను. ఏంటంటే పోయి మన హృతిక్ రోషన్ గారు రోగ్ ఏజెంట్ పోయి, సారీ హృతిక్ రోషన్ గారు ఎవరైతున్నారో రోగ్ ఏజెంట్, ఆ రోగ్ ఏజెంట్ని పట్టుకురానికనో లేకపోతే టాస్క్ ఇచ్చింటారో ఎన్టీఆర్ గారికి. సో దానికి యాక్చువల్ విలన్ అయితే పోయి ట్రైలర్లు ఎక్కడ కూడా చూపిలేరు. వీళ్ళిద్దరు మధ్యలో జరిగే ఫైట్ సీన్స్ కానీ యాక్షన్ సీక్వెన్స్ ఇక్కడ చూపిస్తారు అన్నమాట. మా ఫ్రెండ్ చెప్పిన ప్రకారం చూసుకుంటే మాత్రమే ఆ రోగి ఏజెంట్ని పట్టుకొని తీసుకురావడానికి ఎన్టీఆర్ గారిని పంపిస్తారు. ప్లస్ ఆబ్వియస్గా బై సీన్స్లో కూడా చూసుకుంటే హృతిక్ రోషన్ గారిది కానీ ఎన్టీఆర్ గారిది చేసింగ్ మాత్రం చాలా సూపర్ ఉంది బై. సో ఈ సినిమా కదా జూనియర్ ఎన్టీఆర్ కావాల్సింది అంటే బై ఇంకా మంచి సినిమాతో వచ్చిండు ఎన్టీఆర్ గారు అనమాట. సో బాగా అనిపించింది ఎన్టీఆర్ ఫ్యాన్స్కి. I think బాలీవుడ్లో ఒక మంచి స్కోప్ ఉన్న మంచి రోల్ ఉన్నది వచ్చింది అనిపిస్తుంది. ఆబ్వియస్గా బై బాలీవుడ్ మూవీలో కూడా ఎక్స్పోజింగ్ ఉంది. సో ఆ ఎక్స్పోజింగ్ పక్క పెట్టేస్తే మూవీ పరంగా చూసుకుంటే మాత్రమే pure and pure mass action movie అనమాట. ఇక్కడ కూడా నరుకుడు చంపుడు యాక్షన్ సీక్వెన్సెస్ ఫైట్స్, ఈవెన్ లాస్ట్లో కూడా ఈ ఎందుకు పెట్టిరా సినిమా సినిమా చేయండి మళ్ళీ ఈ కర్మనివాస అనే దాని మీద కొంచెం ఆక్వర్డ్గా అనిపించింది నాకు. అది లాజిక్ అనిపించింది, సినిమా సినిమాలాగా చూస్తే బాగుంటుంది కదా అనిపించింది. సో అవి రెండు పక్క పెడితే ఓవరాల్గా ట్రైలర్ ప్రకారం కూడా చూసుకుంటే మాత్రమే ఎన్టీఆర్ ఫ్యాన్స్కి అయితే చాలా బాగా అనిపిస్తుంది, వాళ్ళైతే ఎంజాయ్ చేస్తారు. లాస్ట్ ఇయర్ దేవరా చూసారు, ఇయర్ వార్ టూ చూస్తారు అన్నమాట. Last year last time last time Devara చూసారు కదా. సో దీంతో పాటు అయితే ఇంకొక కాంబినేషన్ వస్తుంది. Last time junior N T R with Saif వచ్చేది, ఈసారి Hrithik Roshan with junior N T R combination ఎలా ఉంటుంది ఏం చూద్దాము. సో ఓవరాల్గా చూసుకుంటే మాత్రమే మాస్ మూవీకి అయితే నాకైతే వార్ టూ చాలా బాగా అనిపించింది అనమాట. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ అయితే చేయండి బై. అండ్ ఇదే బై నాకైతే నచ్చింది. ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ మీరు చూస్తే ఇట్లా మీ ఒపీనియన్స్ ఏమైనా అవుతున్నాయో కింద కామెంట్ అయితే చేయండి బై.